ఉగాది పండుగ ఉగాది రోజు మర్చిపోకుండా 5:45 నుంచి 6:45 మధ్య ఇది చల్లితే చాలండి, లక్ష్మీదేవి డబ్బు మూటతో వస్తుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఇది ఒక్కటి చల్లండి. ఇలా చల్లడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, చాలా వరకు అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఈ విధంగా చల్లడం వలన ఏంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉండే కష్టాలు తొలగిపోతాయి, అనేక రకాల బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు, అన్ని రకాలుగా కూడా మీకు కలిసి వచ్చి చక్కని యోగం కలుగుతుందండి. సంవత్సరం పొడుగునా కూడా ధనం రావడానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని చాలామంది కూడా బాధపడుతుంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఏంటంటే మంగళవారంతో కూడి ఉగాది పండుగ వస్తుంది, పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. ఈ రోజు నుంచి మనం ఏంటంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ కూడా బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, ఇల్లుతో తొలుతూగుతుండాలి, లక్ష్మీదేవి మనతో రావాలి అని రకరకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం. కావున ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడం వలన సంవత్సరం అంతా కూడా మీకు తిరుగుండదు, ధనానికి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో ఉండేటువంటి అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడడానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుందండి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. అందువలన ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారం మనం ఏంటంటే 5:45 నుంచి 6:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాల్లో ఏంటంటే గుమ్మం దగ్గర చల్లడం వల్ల చక్కగా లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది. మనకు కావాల్సిన సంపద మన సొంతం చేసుకుంటుంది. అందరూ కూడా ఈరోజు చేసుకునే పరిహారం కానీ పూజలు కానీ ప్రతిదీ కూడా లక్ష్మీదేవి దగ్గర మనం చేసుకుంటూ ఉంటాం. ఆ తల్లి చల్లని చూపు మన దగ్గర ఉందనుకోండి, ధనం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, చక్కగా అభివృద్ధిని చూడగలుగుతాము. ఆ తల్లి అనుగ్రహం లేదంటే మనం ఎంత సంపాదించినా వృధాగా పోతుంది కదా. అందువలన ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇలా చల్లుకోండి. అనంతరం వచ్చేసి గుమ్మం దగ్గర ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఒక చిన్న వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియోలోనికి వెళితే ఏంటంటే ఈ రోజు నుంచి మనకి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చక్కగా సుఖంగా ఉండాలని అనుకుంటుంటారు. పోయిన సంవత్సరం అంతా బాగా కలిసి రాలేదు, ఈ సంవత్సరం అయినా బాగా కలిసి రావాలి, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలి, కావాల్సిన ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. గుమ్మం దగ్గర ఇది చల్లడం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. గుమ్మం దగ్గర ఇది చల్లడం వలన ఏంటంటే నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, డబ్బు రావడం, కష్టాలు తీరటం, కష్టం నుంచి బయటపడడం, కష్టం అనేది మన జీవితంలో లేకుండా ఉండడం, సంవత్సరం పొడవునా చక్కగా మనం రాజయోగాన్ని అనుభవించడం, సంవత్సరం పొడవునా డబ్బు మన ఇంటికి రప్పించుకోవడం ఉపయోగపడుతుందండి.
నార్మల్గా ప్రతి ఒక్కరి ఇళ్లలోకి లక్ష్మీదేవి రావాలని కోరుకుంటారు. అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటారు. అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తుందంటే అనుగ్రహించదు, కొంతమందిని మాత్రమే అనుగ్రహిస్తుంది. ఎందుకంటే మనం చేసే పొరపాట్ల వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగకుండా పోతుంది. అసలు ఎందుకు కలగదు అనుకుంటే మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోము. అలానే కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటాం. కావాలని ఎవరం చేయం, ఆటోమేటిక్గా అయిపోతుంటాయి. అందువలన అలాంటి తప్పులను చేసినప్పుడు కూడా అమ్మవారి అనుగ్రహం మనకి కలగాలి. కలగదని చెప్పి బాధపడుతుంటాం. లక్ష్మీదేవి అనుగ్రహించదు, కరుణించదు, కాపాడదు అని చెప్పి బాధపడిపోతూ ఉంటాం కదా. అలా బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ పరిహారంతో ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే ఉగాది పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపు వేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అనంతరం గుమ్మం దగ్గర ముగ్గులు వేసి వీలుంటే ముగ్గులు చక్కగా రంగులను కూడా అలంకరించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటికి వేపాకుల మండలు మామిడి తోరణాలతో కట్టుకోండి. బంతి పూలతో చక్కగా ఇంటిని అలంకరించుకోండి. పూలు తర్వాత ఏంటంటే ఇంట్లో చక్కగా ఇవన్నీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పూజ గదిని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఉగాదికి ఒక రోజు ముందే కదా గ్రహణం ఏర్పడింది, అమావాస్య కూడా వచ్చింది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే మనం పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా అలంకరించుకోవాలి. తర్వాత మనం పూజా కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. తర్వాత మనం ఏ పనులు అయితే ఉంటా అవన్నీ కూడా చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ఈ పరిహారం చేయాలి. ఉదయం పూట చేస్తే ఫలితం రాదు, సాయంత్రం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఎందుకంటే సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రతి ఇంటిని చూస్తూ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఆ తల్లి ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వస్తుంది. ఎక్కడైతే చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోనికి రావడానికి ఇష్టపడుతుంది. ఎక్కడైతే గొడవలు ఇబ్బందులు ఉండవో ఆ ఇంటిని ఇష్టపడి ఇంటిని ప్రవేశించడం అని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మరి మన ఇంట్లోకి రావాలంటే మనం నీట్గా ఉంచుకోవాలి. చక్కగా చీర కట్టుకుని తెలుగింటి ఆడపడుచులాగా ఉంచే తలను విరబోసుకోకుండా ఉండడం, చేతుల నుంచి గాజులు వేసుకోవడం, ఇలాంటి లక్షణాలు ఉండేటువంటి స్త్రీలు లక్ష్మీదేవికి నచ్చుతుంది. అలాంటి ఇల్లాలని కూడా లక్ష్మీదేవికి మెచ్చుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనం మీ ఇంటికి రాండి, ఇది ఆచరించాలి. ఆ తర్వాత సాయంత్రం పూట ఇది గుమ్మం దగ్గర జల్లితే లక్ష్మీదేవి సంతోషించి మన ఇంటికి వస్తుంది. మనం ఏం చేయాలంటే ఒక గాజు గ్లాసులో వాటర్ తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, గంధం, పచ్చకర్పూరం పొడి, అత్తరు ఉంటాయి కదా, మనకు తెలిసిందే కదండి. అత్తరు 7-8 చుక్కలు వేయండి. 7-8 చుక్కలు అత్తరు, తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, కర్పూరము చల్లుకుని ఉంటే మనకి పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ని మనం నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇలా నీళ్ళల్లో కలిపేసుకుని గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర చల్లాలి. నార్మల్గా మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర చక్కగా చిలకరించుకోవాలి. కొద్దిగా తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం తీసుకుంటే సరిపోతుంది. నీళ్ళు 2-3 స్పూన్లు టీ స్పూన్లు ఉంటాయి కదా, ఆ వాటిని తీసుకుంటే అందులో చిటికెడంత చిటికెడు పసుపు, కుంకుమ, గంధము, కర్పూరము ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత 5-6 చుక్కల అత్తరును వేయాలి. వేసుకున్న తర్వాత ఏంటంటే మన ఇంట్లో గుమ్మం దగ్గర తలుపుల పైన, అలా కాకుండా మన ఇంట్లో ఉండేటువంటి మూలల అనంతరం వచ్చేసి పూజ గది, వంటగదిలో మూల మూలల, మన బెడ్రూమ్లో కూడా మూడు మూల ఎక్స్ట్రా రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ జల్లుకోవచ్చు, లేదంటే వదిలేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా తలుపుల పైన, గుమ్మాల పైన, పూజ గదిలో ఖచ్చితంగా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవటం వల్ల ఏంటంటే ఏదైనా సరే మన ఇంటిలో దరిద్రం ఉంది అంటే అది వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే బిచ్చగాళ్ళని సైతం కోటేశ్వరులుగా మారుస్తుందండి. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన వాసన వస్తుంది. ఎక్కడైతే మంచి వాసన వస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఈ విధంగా చల్లడం వలన ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి 200% ప్రవేశిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది మంచి వాసనతో కొలిగి ఉంటుంది కాబట్టి మన ఇంటిలో కూడా ఒక తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఫామ్ అవుతాయి, తెలియని ఉత్సాహం వస్తుంది. ఇది చల్లిన తర్వాత ఇంట్లో ఏంటంటే గొడవలు తగ్గిపోతాయి, ఇంట్లో ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, కావాల్సిన ఐశ్వర్యం లభిస్తుంది. సంవత్సరం పొడుగునా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటుందని పురాణాలు చెబుతున్నాయండి. ఇది చల్లడం వల్ల ఇంట్లో ఉండే దోషాలు, దిష్టి, దరిద్రం, అలానే కాకుండా ఇంటి పైన ఉండేటువంటి నరకన్ను, చెడుకన్ను, అలానే చెడు దిష్టి ఇవన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మన ఇంటికి మంచివారు, చెడువారు, మనకు తెలిసిన వారు, మా వారి ద్వారా మన ఇంట్లోనికి ప్రవేశించిన నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువలన ఈ ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా ఈ సమయాలలో మీరు చల్లుకున్నట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని మీకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం శక్తివంతమైనది. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలను తొలగించుకోండి. ఈ పరిహారం ఏంటంటే సిద్ధించిన పరిహారం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల, ఈ విధంగా చేయడం వలన మీకు 200% మంచి జరుగుతుందండి. చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కొత్త సంవత్సరం ప్రారంభం రోజునే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని పూజలు, నోములు అన్నీ చేసుకుంటారు. అలానే కాకుండా కొన్ని విధి విధానాలు కూడా ఆచరిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్తూ ఉంటాం కదా. కాబట్టి మీ ఇంటికి రావాలన్నా, తిష్ట వేసి కూర్చోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. పరిహారం చేయటం వలన ఫలితం పొందండి. జీవితం తలుపుల పైన ఇవన్నీ చల్లుకోవటం వల్ల ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఉంటే ఆ నెగిటివిటీ నుంచి కూడా బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. చెడుని ప్రవేశించదు, మంచి మాత్రమే ప్రవేశిస్తుంది. ఈ విధంగా ఆచరించుకోండి. మనకి ఏదైనా సరే వ్యాపారం చేసే సంస్థలు ఉంటాయి కదా, అవి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఏదైనా పర్వాలేదు. మనం వ్యాపారం చేస్తున్నామా ఆ వ్యాపార సంస్థల్లో కూడా చల్లడం వలన మన వ్యాపారం బాగా సాగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే మనం చేసే వ్యాపారం దగ్గర కూడా ఖచ్చితంగా ఇది చల్లండి. ఇలా చల్లడం వలన కూడా ఫలితం అధికంగా ఉంటుంది. వ్యాపారం బాగా సాగడం, వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అంత చక్కని ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండేటువంటి కొన్ని రకాల కష్టాలను కూడా మీరు తొలగించుకోవచ్చు. అలానే కాకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా చక్కగా జీవించడానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రం కూడా చెప్తుందండి. గ్రంథాల ప్రకారం ఏంటంటే అత్తరు ఉంటుంది కదా, అది చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. ఇది పూజా స్టోర్స్లో లభిస్తుంది. దీన్ని ముస్లిమ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు. కానీ ఇది అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది ఇష్టం కాబట్టి మన ఇంటికి మనం తెచ్చుకున్న గుమ్మం దగ్గర చల్లుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. బాగా డబ్బులు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది నీళ్ళల్లో కలిపేసుకుని లక్ష్మీదేవి పటాల కింద పెట్టుకుంటారు. ఆ విధంగా చల్లడం వల్ల లక్ష్మీదేవి ఇష్టపడి మనకి ఇష్టంగా ఉంటుందని ఒక భావన వెనకటి కాలం నుంచి ఉంది. బాగా డబ్బు ఉండేవారు చేసేవారు. పూర్వకాలంలో ఏంటంటే ఇది పరిహారం ఉందండి, ఇప్పుడు కూడా ఆచారంలో ఉందని చెప్తుంది. మీకు మంచి జరగాలన్నా, మంచి సుఫలితం రావాలన్నా, అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలన్నా సరే వెళ్ళి గుమ్మం దగ్గర తెచ్చుకోండి. ఈ విధంగా చల్లుకోవటం వలన ఏంటంటే మంచి జరిగి మంచి సుఫలితం వచ్చి జీవితం మారిపోయి కష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరం పొడవునా డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండడానికి కూడా పరిహారం అనేది అనుసరిస్తుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మన పరిపూర్ణ ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి మంచి జరగడం అనేది వారి కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అందువలన ఏంటంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర చల్లుకోండి, వ్యాపార సంస్థల్లో కూడా చల్లుకోండి. అలా చల్లడం వలన చిలకరించుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుంది. ఇది సాయంత్రం పూటే చేయండి. ఉదయం పూట చేస్తే ఫలితాలు రావు. సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసుకుంటే మనకి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కలగట్లేదు, లక్ష్మీదేవి అనుగ్రహించట్లేదు, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలగట్లేదండి, ఎన్ని పరిహారాలు చేసినా పరిహారాలన్నీ కూడా వృధాగా పోతున్నాయని బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి పరిహారం, శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. తప్పక ఈ సమయాలలో చల్లుకోండి. చల్లుకుంటే వాకిని ఉదయం శుద్ధి చేసుకుంటాం, రకరకాల పరిహారాలు రకరకాల పనులు చేస్తుంటాం. అలానే కాకుండా ఉగాది పచ్చడి చేసుకుంటాం, తింటాం. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉగాది పచ్చడి చేసుకుంటాం కదండి. అలా చేసిన తర్వాత మరి ఒకసారి వాకిలిని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటంటే గుమ్మం దగ్గర చల్లుకోవటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటిని మెచ్చుతుంది. మనం సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర చల్లుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే తప్పక తిష్ట వేసి కూర్చుంటుంది. ఇది కాబట్టి ఎలాంటి వాతావరణం ఉండేది అనేది చూసి ఆశ్చర్యపోతారండి. అందువలన ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇది ఆచరించి మంచి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా చక్కగా ఈ పరిహారం సిద్ధించి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒకే 5 యాలకులు తీసుకోండి. 5 యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. 5 యాలకులను తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకుని చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా యాలకులు భావించాలి.
ఇలా పెట్టేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత యాలకులు తీసేసుకుని మన పర్సులో పెట్టుకోవాలండి. పర్సులో యాలకులు పెట్టుకోవటం వల్ల ఏంటంటే పర్సులో రూపాయి లేక బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి సిచ్యువేషన్స్లో ఎలాదో రకంగా డబ్బు మన దగ్గరకు వస్తుందండి. కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుందంటే మనం 100 రూపాయలు పెట్టుకుంటే 200 ఖర్చు అవుతాయి కదా, అలాంటి ఖర్చులు తగ్గడానికి యాలకులు ఉపయోగపడతాయి. ఇంట్లో మనం పని చేస్తున్నాం అనుకుంటే నలుగురం ఏంటంటే తలా ఒక యాలక్కాయ తీసుకుని పెట్టుకోవచ్చు. మిగిలిన ఒక యాలక్కాయను పూజ గదిలో పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఉంచడం ఏంటంటే ఫలితాలు అనేవి అధికంగా వస్తాయి. యాలకులు ధనాన్ని ఇస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో యాలకులు చాలా ఇష్టమైనవండి. అవైతే ఎందుకు పెట్టుకోవాలంటే 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి 5ని మాత్రమే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పూజించి యాలకులు మన పర్సులో కానీ జేబుల్లో కానీ మనం చక్కగా పెట్టుకోవాలి. అవి ఎంత మంచి వాసన వస్తాయి యాలకులు మనకు తెలుసు కదా. బట్టి అలా మంచి వాసన వచ్చేటువంటి యాలకులు మన దగ్గర పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క ఇష్టాన్ని మెచ్చుకుంటుంది. ముఖ్యంగా యాలకుల పరిహారం చాలా శక్తివంతమైంది. చాలామంది కూడా చేస్తారు. యాలకులు ఉప్పు డబ్బాలో వేసి పెట్టుకుంటారు, పసుపు డబ్బాలో వేసి పెట్టుకుంటారు, యాలకులు పంచదార డబ్బాలో వేసి పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా అమ్మగారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులండి. పసుపు అన్న అమ్మవారికి ఇష్టం, పంచదార అన్న ఇష్టం. అలానే కాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఉప్పు అన్న ఇష్టం కాబట్టి ఉప్పు డబ్బాలో యాలకులు కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టడం వలన ఏంటంటే సంవత్సరం పొడుగునా మనం అష్టైశ్వర్యాలను పొందవచ్చు. అష్టైశ్వర్యాలను మనం పొందవచ్చండి. ఆ చల్లని చూపుతో సంవత్సరం అంతా కూడా తిరుగులేని యోగాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. అంతేకాని ఏదైనా సరే నమ్మకంతో చేయాలండి, ఇష్టంతో చేయాలి. కష్టంతో చేస్తే కష్ట ఫలితాలు వస్తాయి, ఇష్టంతో చేస్తే ఇష్టమైననే చేయాలండి. మీరు కావాలి అనుకుంటే పెద్దవారిని అడిగి చేసుకోండి. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా చాలా ఇష్టం. పురాణ గ్రంథాలు కూడా మనకి ఇవే చెప్తున్నాయి. లక్ష్మీదేవి యాలకులను బాగా ఇష్టపడుతుంది కాబట్టి యాలకులతో పరిహారం చేస్తే ఫలితం అధికంగా వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీతో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే 5 యాలకులను లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని 2 ఉప్పు డబ్బాలు, పసుపు డబ్బాలు, పంచదార డబ్బాలు కూడా పెట్టుకోవచ్చు. అలా వేయడం వల్ల ఫలితం అధికంగా వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. లేదంటే మీ దగ్గర పెట్టుకోండి. ఒక్కసారి పెడితే 6 నెలల వరకు యాలకులు అలానే ఉంటాయండి. మన పర్సులో మనం పెట్టేసి వదిలేస్తాం కదా, అలా పెట్టి వదిలేయడం అంటే సంవత్సరం పొడవునా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. 6 నెలల తర్వాత యాలకుల్ని తీసేసి చెట్టు మొదట్లో వేసి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు అమ్మవారి పటం ముందు పెట్టి యాలకులను పూజించుకున్న తర్వాత మన దగ్గర పెట్టుకుంటే చక్కని యోగం కలుగుతుంది. కావాలంటే మీరు చేయండి, ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే యాలకులకు అంత శక్తి ఉంటుందని కూడా మనకి శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఆచరించండి, నమ్మకంతో చేయండి. ఉగాదితో నూతన సంవత్సర ప్రారంభం రోజు మనం ఏం చేసినా సరే సంవత్సరం పొడుగునా ఫలితాలను ఇస్తాయి, సంవత్సరం అంతా ఫ్యూచర్ని ఇస్తాయి. దాని ప్రభావం సంవత్సరం అంతా కూడా ఉంటుంది. కాబట్టి మంచి పని చేయండి, చెడు పని చేయకండి. చెడు పనులు చేస్తే చెడే జరుగుతుంది. సంవత్సరం అంతా మంచి పని చేస్తే మంచి మనకి జరుగుతుందని ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, డబ్బుకు సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అష్టైశ్వర్యాలు కలగడం కూడా అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుని కావాల్సినటువంటి ఐశ్వర్యాన్ని కూడా మనకి ఇస్తుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా ఆచరించండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండేటువంటి సమస్యలను తొలగించుకుని ఇంటి దగ్గర ఇవి చల్లడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. యాలకులు పెట్టి పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చల్లని చూపుతో అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. ఈ విధంగా ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ధన సమస్యలు తొలగించుకోండి. లక్ష్మీదేవిని ఇంటికి రప్పించుకుని సంవత్సరం పొడవునా అష్టైశ్వర్యాలను అనుభవించండి. సంవత్సరం పొడవునా ధనాన్ని తెచ్చిపెట్టుకుని కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎందుకంటే ఇటువంటి దినాక్షణ మళ్ళీ మళ్ళీ రావచ్చు అని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. సరేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you.